నంద్యాల గౌండ కార్మికుల ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక సాయిబాబా నగర్ గౌండ కార్మికుల కార్యాలయంలో అదేవిధంగా భగత్ సింగ్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న గౌండ కార్మికుల గౌరవ అధ్యక్షులు శ్రీనివాసులు, అధ్యక్షులు ఓబులేసు జాతీయ జెండాను ఆవిష్కరించారు. మాట్లాడుతూ భారతదేశ స్వాతంత్రం కోసం అనేక పోరాటాలు చేసి ప్రాణాలు అర్పించి బ్రిటిష్ పరిపాలనను తరిమి కొట్టారని, స్వాతంత్రం కోసం ఎంతో మంది ప్రాణత్యాగం చేశారని, ఈ రోజు స్వాతంత్రం రావడంతో మనమంతరం తలెత్తుకొని తిరుగుతున్నామని, ఆ మహానుభావుల త్యాగ ఫలితమే ఈ స్వాతంత్ర వేడుకలు జరుపుకుంటున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఖలీలు అహ్మద్ ఖాళీ గౌండ కార్మికులు పాల్గొన్నారు.
ఐదు సంవత్సరాలుగా కొనసాగించింది, తిరిగి మళ్ళీ కొనసాగించడానికి.
మా దేశం భారతదేశం నిరుపమాన త్యాగధనుల కలముగా ఇచ్చిన తల్లులెందరో.
జరిగిన కారణము డెబ్బై ఏడు సంవత్సరాల మన స్వాతంత్రం వచ్చి, అంటే కొందరు ఉంటారు, కొందరు స్వతంత్రం రాకముందు కూడా పుట్టింటారు, కొందరు స్వతంత్రం రాకముందు ఉంటారు, రాకనప్పుడు కూడా పుట్టింటారు. కానీ మనకు కొన్ని తెలిసి కొన్ని తెలియవు కాబట్టి ఈ స్వాతంత్రం ఎట్లా వచ్చిందని చెప్పేసి మనకు ఇంతకుముందు మన శిరు సార్ తెలియజెప్పినాడు, ఇట్లా రమణ సార్ కూడా తెలియజేసినాడు. కాబట్టి మనం వీటిలో ఇంకా ముందు పోయే రోజులలో మనము ఈ స్వాతంత్రం అంటే ఏంటి, ఈ స్వాతంత్రం ఎలా వచ్చింది, ఈ డెబ్బై ఏడు సంవత్సరాల చరిత్రను ప్రకటించుకొని ఈ దేశము, ఇండియా, ఈ మన ప్రపంచం అంతా ఎందుకు దీన్ని అవగాహనంగా తీసుకొని గట్టిగా చేస్తుందంటే దీన్ని ఒకసారి మీరు కూడా ఆలోచించాలి. దీని వెనక ఎంతో కష్టాలు, ఇప్పుడు సార్లలో చెప్పినట్టు, ఇప్పుడు మన చిన్న సార్ చెప్పినట్టు ఎన్నో బలిదానాలు వచ్చినాయి. ఎంతోమంది సావులు, తాలిబొట్లు అమ్ముకొని కూడా ఆస్తులు పోగొట్టుకొని, నిరుపేదలుగా కాళ్ళు చేతులు పోగొట్టుకొని ఈ ఉద్యమంలో ఎంతోమంది నిరుపేదలయ్యి, ఎంతోమంది సావు బతుకుల్లో కూడా కూడు గుడ్డ లేకుండా కూడా రక్తదానంతో వాళ్ళు రక్తం దారపోసి మనకి ఈ డెబ్బై ఏడు సంవత్సరాల చరిత్రను మనం సృష్టించి మన చేతిలో పెట్టారు. కాబట్టి మనం ఈరోజు స్వతంత్రంగా జీవిస్తున్నాము, స్వతంత్రంగా జీవిస్తామని మనం గుండెల మీద చేసుకొని చెప్పగలుగుతున్నాం ఈరోజు. కానీ ఈ డెబ్బై ఏడు సంవత్సరాల కిందట జరిగిన చరిత్రను మనం తెలుసుకోవాలంటే ప్రతి ఒక్క పురుషుడు హిందూ ముస్లిం లేకుండా అంత ఐకమత్యంగా మనం అంతా అతీతంగా ఉండి మనం ఏ రోజు కూడా మనము ఈ కుల మతాలకు లొంగకుండా ఎన్నో చెప్తున్నారు. అయితే చెప్ సార్ చెప్పినట్టు ఫేస్బుక్లలో, యూట్యూబ్లలో, ఆర్టీవ్లలో కాదు, మనకు ఏం తెచ్చారు పెద్దలు, మన పూర్వీకులు, మనం దేన్ని సాధించాము, ఈ సాధన కారణం మనం ఈరోజు ఈ నేల మీద ఉన్నాము. మన పిల్లలు, మనము మన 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 తర పెద్దవాళ్ళు అందరూ మనకు సహకారంతో ఉండి జీవిస్తూ నడిపిస్తున్నారంటే ఎంతోమంది కమ్యూనిస్టు వాళ్ళకు చాలామంది ప్రాణత్యాగాలు చేసినారు. సిపిఎం అని, సిపిఐ అని ఎంతోమంది చేసినారు. కానీ అన్నిటికీ ప్రతిఫలంగా మనకి ఈరోజు ఈ ఆగస్టు పదహైదు జరుపుకుంటున్నాం. కాబట్టి మనం సకాలంగా మన ప్రజలం అందరం, మన దేశ ప్రజలం అంతా సుఖ సంతోషంతో ఉండాలని ఆగస్టు పదిహేను జరుపుకుంటున్నాం మేము.
దానిని మనము మార్పు చేసుకోవడానికి బాధ్యత ఉంది. ఈ రకంగా మనము ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని ఎల్లవెల్లా మనం గుర్తుపెట్టుకుని ప్రతి సంవత్సరం ఆగస్టు పదిహేను తారీఖున మన దేశం యొక్క నాయకులను మనం ఒకసారి మననం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ రోజు భారతదేశం కోసము, స్వాతంత్రం కోసము ఏ నాయకులు అయితే కష్టపడి వాళ్ళ ప్రాణాలు అర్పించారో వాళ్లకు పూర్తిగా మనము కూడా ఈ సమాజం మార్పు కోసము, సమాజంలో పేద వాళ్లకు, అదేవిధంగా ఎవరైతే సమస్యలు వాళ్ళ కోసము మనము కృషి చేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మనము ఈ సమాజంలో ఎక్కడైనా సరే దోపిడీ జరుగుతున్నా, ఎక్కడైనా సరే ఇబ్బంది పడుతున్నా కొంత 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 మనము స్పందించాల్సిన పరిస్థితి ఉంది. ఈరోజు.